అందరికీ నమస్కారము. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల పాద పద్మములకు నా ప్రణామములు. నా పేరు Jayanthi, తిరుపతి. లూకా పన్నెండో అధ్యాయము ఇరవై ఐదవ వచనము. మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరెడు ఎక్కువ చేసుకొనగలడు? వివరణ: మానవుడు తన తెలివితోనే అన్నీ చేయుచున్నాను అనుకున్నప్పటికీ వానికి వాని తెలివికి కూడా సంబంధం లేదు. మానవుడు అస్వతంత్రుడు, స్వయంగా తాను ఏది చేయలేనివాడు. తను అనుకుంటే అన్నీ చేయుదును అనుకుంటున్న మానవుడు తన స్థితి తనకే తెలియని స్థితిలో ఉన్నాడు. దేవుడు నిర్మించిన నిర్మాణం ప్రకారము దేవుని చేతిలో కర్మ, కర్మ చేతిలో మనిషి ఉండి కర్మ ఆడించినట్లు ఆడుచున్నాడు. తాను స్వయంగా ఏ నిర్ణయం తీసుకోలేడు. తాను ఎంత యోచించినా, తన తెలివినంత ఉపయోగించినా తన ఎత్తును తగ్గించుకోవడం కానీ ఎక్కించుకోవడం కానీ చేయలేని అస్వతంత్రుడు. ప్రతి మనిషి తనకు తాను తెలుసుకొని తన శక్తి ఎంతవరకు గలదని యోచించకుండా తాను స్వల్పమైన వాడినని, తనకంటే చెప్పలేనంత అధికుడైన వాడు దేవుడు కలడని తెలియగలడు.